నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ మామిడికాయలు ఫుల్గా తినేస్తున్నారా? మేమైతే విపరీతంగా ఫుల్ అంటే ఫుల్. మన ఇంట్లో చెట్టు అయితే ఉంది కదా, చూస్తున్నారు కదా, కోసి అక్కడ పెడితే 2 డేస్కే మగ్గిపోయి ఇల్లంతా మామిడికాయల వాసనతోటి నిండిపోయి ఉంది. ఆ స్మెల్కే ఏంటి ఇంత స్మెల్ వస్తుంది, అప్పుడే మగ్గేసాయా అని చూస్తే చూస్తున్నారు కదా ఎన్ని కాయలు మగ్గాయో. కోసిన వాటిలో ఆల్మోస్ట్ 90% కాయలు అయితే మగ్గేసాయి, 10% కాయలే ఉండిపోయాయి. ఇన్ని మామిడికాయలు అయితే మనం ఒకేసారి తినేసేయలేం కదా, అందుకోసం అని చెప్పేసి వీటితోటి రకరకాలు ఎలా ఎన్ని విధాల వాడేసేయాలో అన్ని విధాలా వాడేసేద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. అలాగే ఈ వీడియోలో మనం ఇంట్లోనే చాలా ఈజీగా మార్కెట్లో తెచ్చుకునే మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను, ఈజీగా అలాగే టేస్టీగా కూడా. ఇన్ని మామిడికాయలు తినేసిన తర్వాత మనకి వేడి చేయటం కూడా చాలా ఈజీగా చేసేసిద్ది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా కాకుండా కొన్ని రకరకాలు ట్రై చేద్దామని చెప్పేసి ఆ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట నేనైతే. ఈ మామిడికాయలు మనం ఊరికే కోసుకొచ్చి ఇంట్లో పెట్టినందుకే మగ్గేసాయి అనమాట. బయట మార్కెట్లో ఏవేవో రకరకాలుగా మగ్గేస్తారంట, మనకైతే తెలియదు. కానీ ఇంట్లో జస్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టంగల్లోనే కాయలన్నీ ఎంత బాగా మగ్గిపోయాయో, అసలు స్మెల్ కూడా అంత బాగా వస్తున్నాయి అన్నమాట. వీటిని తినడం వల్ల మొహం మీద ఇట్లా వేడికి గడ్డలు కూడా బాగా వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి వీటిని చూడటమే కానీ తినడానికి మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఆ మామిడికాయలన్నీ అక్కడికి నుంచి తీసుకొచ్చేసి కడిగేసి ఇక్కడ పెడితే మా వాళ్ళైతే ఇంకా యుద్ధానికి రెడీ అయిపోతున్నారనమాట. ఇప్పుడు ఇవన్నీ చెక్కు తీసేస్తేనే కదా మిగతా ప్రాసెస్ అంతా రెడీ అయ్యేది. అందుకోసం అని చెప్పేసి పని అయితే ఏదైనా చెప్తే చేయరు, కానీ ఇట్లాంటి పనుల వరకు ఫస్ట్ అంటే ఫస్ట్ బాగా చేస్తారు. ఒకరైతే చెక్కు తీస్తున్నారు, ఒకరైతే వాటిని అన్నిటిని చక్కగా ముక్కల్లాగా కోసేస్తామని వాళ్ళకి వాళ్ళే పని చేసుకున్నారు. ఒకవేళ ఇద్దరిలో ఎవరిని వద్దన్నా ఎవ్వరికి కోపమే. అందుకని చెప్పేసేసి నేను కూడా ఇంకేం అనదలుచుకోలేదు, సరే కానివ్వండి వాళ్ళ ఆనందం మనం ఎందుకు కాదనాలి అని చెప్పేసేసి ఒకరు ఆ పని ఒకరు ఈ పని చేస్తున్నారు. ఈలోపు నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోద్ది. వాళ్ళు అవి చేసేలోపు నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి వీళ్ళైతే ఫైనల్గా చెత్త అంతా తీసేసి నాకైతే నీట్గా రెడీ చేసి వీటిని అయితే ఇచ్చేసారు. నేనైతే ఒక 3 మ్యాంగోస్ తీసుకున్నా ఫస్ట్. ఇవైతే మామిడి తాండ్రా కోసం అన్నమాట. 3 మ్యాంగోస్ తీసుకొని ఇవి చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి షుగర్ కూడా ఎక్కువ ఏం పట్టదు. వీటన్నిటిని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఆ పీసెస్ ఒక 3-4 స్పూన్స్ వచ్చేసి షుగర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి మనము. ఎందుకంటే మామిడి తాండ్ర చేయాలి కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, ఓన్లీ పల్పే కావాలి. చూస్తున్నారు కదా, మెత్తగా ఇట్లా గుజ్జులాగా పట్టేసుకున్నాక నేను ముందే ప్లేట్కి నూనె కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేసుకున్న. ఆయిల్ అప్లై చేసుకొని ఈ mango గుజ్జుని దీంట్లో వేసి దీని మీద వేసేసి పల్చగా ఒక లేయర్ లెక్క పరుచుకోవాలి. ఫస్ట్ లేయర్ అప్లై చేయను, కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం లేయర్ లాగా ఫామ్ చేయను. వీటిని ఇప్పుడు అప్లై చేశాక తీసుకెళ్ళేసి మంచిగా ఎండకి ఒక 2 అవర్స్ ఎండబెట్టేసుకుంటే సెకండ్ లేయర్ తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మ్యాంగోస్ అనేవి చాలా ఉన్నాయి, మొత్తం మనం జ్యూస్ లాగా ఎట్ ఏ టైం తాగలేం కదా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కొంచెం mango ముక్కల్ని యాడ్ చేసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసుకొని సేమ్ మనం మామిడి తాండ్రాకి ఎట్లా పల్పు పట్టుకున్నామో అట్లాగే పట్టేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఆల్మోస్ట్ డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఇది 15 to 20 days ఈజీగా ఉంటుంది. మనకి ఎప్పుడన్నా చల్ల చల్లగా జ్యూస్ తాగాలి అనిపించినప్పుడు కొంచెం అది తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తాగితే mango జ్యూస్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఏదన్నా ఐస్ క్రీమ్ తినాలని క్రేవింగ్స్ అనిపించినా యాస్టీస్ దాన్ని అలాగే ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు అనమాట. రెండు విధాలా వాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం అయితే ఫస్ట్ మా వాళ్ళు ఐస్ క్రీమ్ లాగా కావాలని చెప్పేసి ఒక్కసారి వేసేసింది. ఇట్లా నేను తీసేసి ఐస్ క్రీమ్ మోల్స్లో అనేది వేస్తున్నాను అనమాట. ఈ సమ్మర్లో మనం ఎంత ఏది చేసినా కానీ ఎంతసేపు ఉన్నా మనకి చల్ల చల్లటియే తినాలి అని బయట వేడికి ఏదైనా చల్లగా తినడానికి ఎవరమైనా ఇష్టపడతాం. సో అందుకని చెప్పేసి పద్దాక బయట నుంచి కూల్ డ్రింక్స్ కానీ ఇట్లా ఐస్ క్రీమ్స్ కానీ తెచ్చి పిల్లలకైతే పెట్టలేము కదా. సో అందుకని చెప్పేసి ఎక్కువ శాతం ఈ విధంగా ట్రై చేయండి వీలైనంత వరకు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పల్ప్ అనేది మనకి 20 డేస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. మామిడికాయలన్నీ మనం అట్లాగే ఉంచేస్తే 2-3 డేస్ కంప్లీట్గా పాడైపోతాయి కాబట్టి ఇలా అయితే మనకి 20 డేస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడైతే క్లైమాక్స్కి వచ్చేసిందండి. మా వాళ్ళకి ఇక జ్యూస్ అయితే కావాలంట ఖచ్చితంగా ఇప్పుడు, అందుకోసం అని చెప్పేసి మిగతా ఉన్న మామిడికాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసి కొంచెం కొంచెంగా తర్వాత ఇంకా దీంట్లో మన టేస్ట్కి తగ్గంత షుగరు, కొంచెమే అనుకుంటాం కానీ షుగర్ అయితే బాగానే పట్టేసిద్ది అనమాట. షుగర్ యాడ్ చేసేసుకొని దీంట్లో మంచిగా మిక్సీ పట్టేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి చూస్తున్నారు కదా, షుగర్ కొంచెమే అనుకుంటాం, కొంచెమేం కాదు బాగానే పట్టిద్ది. ఈ విధంగా వాటర్ వేసి జ్యూస్ పట్టుకున్నాక కొన్ని చల్ల చల్లగా తాగాలి కదా ఇక మనం జ్యూస్ అంటే, కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని దాంట్లో ఈ జ్యూస్ వేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తాగేయటమే. ఇలాంటి అంటే పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ సమ్మర్కి చల్ల చల్లగా తాగాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇదైతే the best option అనుకోవటమే.
ఎందుకంటే పద్దాక కూల్ డ్రింక్స్ అనేవి, ఐస్ క్రీమ్స్ మనం పిల్లలకి ఇప్పియాలంటే ఇప్పించలేం కదా. ఇదైతే ప్రాబ్లం ఏం లేదు, పెట్టేసేసి ఆడ పెట్టేస్తే ఇక కావాలన్నప్పుడు పోసి ఇచ్చేయటమే. ఈ జ్యూస్ అయిపోయిన తర్వాత నా ఫేవరెట్ అంటే ఫేవరెట్, మీలో ఎంతమందికి mango ని ఎప్పుడు ఒకేలా కాకుండా రకరకాలుగా ట్రై చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఇచ్చింది. ఇప్పుడు నేను చూపించే ఐటెం నెక్స్ట్ ఐటెం ఏంటి అంటే మామిడికాయలు మనకి చాలా అంటే చాలా ఉన్నాయి కదా. పొద్దున్నే ఫాస్టింగ్ అంటే ఇప్పుడు డైట్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా. ఇప్పుడు వీటిలో ఒక 2 కాయలు పక్కకు పెట్టేస్తే కోస్తుంటేనే వీటిలో నుంచి జ్యూస్ చూస్తున్నారు కదా ఎట్లా కారిపోతుందో. వీటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తర్వాత వీటిని నేను ముందే ఒకరోజు నైట్ ఓవర్ సోక్ చేసి పెట్టుకున్న chia seeds ఉన్నాయి. ఆ చియా సీడ్స్ని ఒక లేయర్ లెక్క వేసుకున్నాను. తర్వాత అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా ఒక లేయర్ వేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లో ఒక లేయర్ వచ్చి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి ఒక లేయర్ వేసుకోవాలా. అలాగే ఇంకొక లేయర్ వచ్చి chia seeds, mango ముక్కలు, తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని దాన్ని సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీలో ఇట్లా వెరైటీగా తినాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి చెప్పండి. ఈ రోజుల్లో చాలామంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఇలా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళైతే. ఇట్లా అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని మామిడి తాండ్ర ఒక లేయర్ అప్లై చేశాను కదా, అది ఎండకు పెట్టాను కదా, దానికి ఇప్పుడు సెకండ్ లేయర్ అనేది వేసేసేసి మళ్ళీ ఒక 2 అవర్స్ అట్లా కానీ 1 అవర్ కానీ ఎండని బట్టి అనమాట. ఆ లేయర్ ఆరిపోయిన తర్వాత మళ్ళీ లేయర్స్ లాగా వేసుకోవటమే. మళ్ళీ ఇవి కొంచెం సేపు ఎండకు పెట్టేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా నేను ఆ రోజుకు ఒక 3 లేయర్స్ అనేవి వేయగలిగాను. నెక్స్ట్ డే కూడా వేసుకుంటే మంచిగా ఇట్లా ఒక థిక్ లేయర్ లాగా నేను ఒక నెక్స్ట్ డే కూడా వేసేసి, ఇది మూడో రోజు అనమాట. ఒక థిక్ లేయర్ అయిపోయింది మొత్తం, ఒక 8 లేయర్స్ వరకు వేసేసాను. దీనికి వేసేసిన తర్వాత చూస్తున్నారు కదా, మనం దీనికి ఆయిల్ అప్లై చేయటం వల్ల చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసేసింది. అలాగే దీన్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసిన తర్వాత వీటిని చూస్తున్నారు కదా, లేయర్స్ అనేవి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, పల్చగా అంత బాగా కట్ చేసిన తర్వాత అయ్యో చూడండి పొరలు పొరలుగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంట్లోనే చాలా న్యాచురల్గా అలాగే ఈజీగా కూడా. ఫస్ట్లో ఒక కోవిడ్ టైంలో ఒకసారి ట్రై చేస్తే చాలా అంటే చాలా ఫ్లాప్ అయింది, చాలా చెత్తగా వచ్చింది. సర్లే అని చెప్పేసి మెదలకుండా మధ్యలో ఒకసారి ట్రై చేస్తే ఓకే ఓకే, ఈసారి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మన దగ్గర మ్యాంగోస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి. దీన్ని కొంచెం ఎండకు పెట్టుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ సీజన్ అప్పుడైనా సరే మ్యాంగోస్ అనేవి చాలా ఈజీగా కూడా తినొచ్చు అన్నమాట. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.